అందరికీ హాయ్ అండి. మార్నింగ్ ఇంకా తను టిఫిన్ పట్టుకొచ్చారు, ఇడ్లీ పట్టుకొచ్చారు. టిఫిన్ తినమంటే తినకుండా చూసారా ఎలా చూస్తుంది అది. సండే రోజు మాట అండి, ఆదివారం. ఇంకా తను టిఫిన్ తీసుకొస్తే వద్దని అలా పడుకోని సర్లే అని పెట్టేసాను. ఏదో రకం పెట్టేస్తానండి. పెట్టేసాక బట్టలు అవి వాషింగ్ మిషన్లో ఉంటే అవి తీసి ఇంకా పైన వేసి ఆరవేసాను, ఆరబెట్టేసాను. ఇంకా బయట చూసారా పొద్దుటే కొంచెం అందులో వర్షం పడుతుంది కదండి, చినుకులు పడుతూ ఉండడం వల్ల తెల్లవారుజామున ఇంకా అలా చల్లగా ఉంది. ఇంకా మార్నింగ్ చెప్పక్కర్లేదు, కానీ బాగుందండి చూడడానికి కూడాను. ఇంకా సర్లే బట్టలు ఆరబెట్టేసాను కదా అని కిందకు వస్తూ ఇక్కడ సన్నజాజి అంటూ చూసారా చక్క పైకి ఎక్కుతుంది. ఇప్పుడు ఇదే పని స్టార్టింగ్ చేస్తేనే మాకు పువ్వులు కూడా పూసేవితేనేమో పెట్టమంటే అలాగే పెట్టారు కదా, ఈ మొన్న పెట్టారన్నమాట, టూ డేస్ అయింది. ఇంకా బకెట్ ఆడ పెట్టేసి లోపలికి వస్తే ఇంకొన్ని వంటగదులు అవి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టాను. అది చూసారా కనబడలేదు, బోల్డు సామాను ఉంది, వంటగది చిన్నగా ఉంది కానీ అది చూస్తుంది పడుకొని లేవకుండా. ఇంకోండి ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. ఇంకా వంటగది చిన్నదైనా సరే సామాను మాత్రం బాగానే పట్టే. సర్లే అని ఇంకా మొత్తం కడి తుడిచేస్తున్నాను నేను, దులిపేసి. ఇంకా పైన కూడా సీలింగ్ పైన వంటగదిలోని మొన్న ఫస్ట్ అదే అండి కుక్కర్లో కొంచెం అన్నం పైకి తినేసింది కదండి, అదంతా బ్లాక్ వచ్చేసింది. అదంతా చాకుతో చేసిన మళ్ళీ స్టవ్ మీద అంతా పడిపోయింది. సరే స్టవ్ ఎలాగ కడిగేస్తానులేండి, మార్చాలనుకున్నాం స్టవ్, కానీ కొంచెం టైం పడుతుందిలేండి మార్చడానికి. ఈసారి ఇటువంటి స్టవ్ కాకుండా వేరే తీసుకోవాలన్న ఆలోచన ఉంది. కొద్ది టైం పెట్టినా పర్వాలేదు, ఇంకా అస్తమానం ఎలాగ మనం తీసుకోం కదా, తీసుకున్నదేదో ఒకేసారి మంచి తీసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా అది అలా పెండింగ్లో పెట్టామాట, తర్వాత చూద్దాము డబ్బులు ఉన్నప్పుడు అని. ఇంక ఇక్కడ పైన ఉన్నవన్నీ తీసేసాను. ఇంకా మైక్రో ఓవెన్ ఉంది చూసారా, ఇంకా అక్కడ ఇంకేం పెట్టనండి, ఓన్లీ మిక్సీ మైక్రో ఓవెన్నే పెడతాను, జార్స్ను. ఇంకెక్కువ ఏమైనా పెడితే గజిబిజిగా కనబడుతుంది, అందుకనని ఇంకేం పెట్టాలనుకోవడం లేదు. ఇంకా మొత్తం అన్నీ తీసేసి, కానీ చాలా పని అండి ఇంట్లో. మార్నింగ్ నుంచి చేస్తూనే ఉంటున్నాను. మార్నింగ్ నుంచి ఏంటండి ముందు రోజు నుంచి స్టార్ట్ చేస్తే సాటర్డే రోజు నుంచి ఇంకా టూ డేస్ అయినా సరే వంటగదిలో పని అవ్వలేదు. చూడడానికి చిన్నది ఉంది కానీ చూసారా ఎంత పని పట్టిందండి. కానీ చేసుకోవాలి చా కనబడుతూనే ఉంటుందండి. ఒక నిమిషం ఖాళీ లేకుండా అలా చేస్తూనే ఉన్నాను. మళ్ళీ ఒక నిమిషం కూర్చున్నా సరే పని వేస్ట్ అయిపోతుంది కదా అన్న ఇదితోని ఇంకా నెమ్మదిగా అలా చేసుకుంటూ వెళ్తున్నా. ఇంకా ఓవెన్ కూడా శుభ్రం తుడిచేసాను. ఇంకా పక్కన కూడా ఒకసారి టైల్స్ స్పాంజితో తుడిచేస్తానండి, కొంచెం తడిపేసి. తర్వాత ఇటు సైడ్ ఉన్న టైల్స్ మాత్రం కడిగేస్తాను. ఇంక కిటికీలు కూడా కొంచెం క్లాత్ పెట్టి తుడవాలండి. ఫస్ట్ మామూలుగా అయితే తుడిచేస్తాను కానీ క్లాత్ పెట్టి తుడిచేస్తాను. అలాగే ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా చేసుకోకపోతే మాత్రం మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి ఉంటుందనే కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మాత్రం వంటగది బూజులు ఏం పెద్ద పట్టలేదు కానీ అండి, కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది. ఎందుకంటే తను వంట కదండి, అదే నేనైతే కొంచెం ఎప్పటికప్పుడు శుభ్రం చేసేసుకునేదాన్ని. ఇంకా తను వంట ఒకటి చేసి ఇంకా అలా వంట అన్నా చేస్తారంటే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే తను తినేటప్పుడే వాటర్ కూడా తీసుకోమన్నా తీసుకోరండి, ఇవ్వాలి గ్లాస్తో.
అటువంటిది వంట చేసి మళ్ళీ నాకు పెట్టి బట్టలు అవన్నీ వాష్ చేయడం, ఈ చాలా పనులు పాపం బాగానే చేశారు. ఇంకా చాలా ఇంకా ఇంతవరకు చేసిందని నేనే చేసేస్తున్నాను. ఇంకా దులపడం అది అక్కడికి దెబ్బలాడుతున్నారులేండి, ఏం చేయొద్దని, ఇంకా కొంచెం టైం పడుతుంది. అదే అండి వేలు కొంచెం ఒక రెండు మూడు రోజులు కొట్టి వేస్తానంటే నేనే వద్దని ఇంకా పనులు అవన్నీ స్టార్ట్ చేసాను. ఇంక మిక్సీ ఉంది చూసారా, అదైతే మాత్రం తను కొంచెం తడి చేత్తోని పట్టుకున్నట్టున్నారు, కొంచెం డాగుల కింద పడిపోయిందండి. తను ఎక్కువగా జ్యూస్ అది చేశారు కదా ఈ మధ్యని సమ్మర్లోనే, ఇంకా అందుకోసం అది పాడైంది. మొత్తం పాడవడం అంటే ఇంకా అదిలేండి, కొంచెం డస్ట్ పట్టింది. ఇంకా అదంతా కూడా తడి క్లాత్తో తుడుద్దాం కదా అని ఫస్ట్ ఇలా టైల్స్ మాత్రం స్పాంజితో తుడిచేస్తున్నాను. ముందోసారి తుడిచాను, మళ్ళీ టూ సెకండ్ టైం అండి తుడవడం. ఇంకా కడ కడుగుదాం అనుకున్నాను కానీ అక్కడ గ్యాస్ బండ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి మీద ఎక్కడ పడిపోతుందో వాటర్ అని ఇంకా అక్కడ కడగకుండా మామూలుగా అట్లా అదే స్పాంజితో తుడిచేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గర మాత్రం ఇంకా ఇప్పుడు ఒకసారి ఇలా తుడిచినా మళ్ళీ సో అదే సర్ఫ్ వేసి సబ్బు వేసి ఒకసారి కడిగేస్తాను వాటర్ వేసి. ఇంకా అందుకే ఇంకా అది ముందు ఈ పని చేసాను. ఇంకా తర్వాత మిక్సీ కూడా పని అయిపోయింది అనుకోండి, పక్కన పెట్టేస్తే పేపర్స్ వేసేస్తానండి. తర్వాత ఏదైనా చూసి వేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మాత్రం చీమల మందు వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్మెల్ అది రాకుండా ఒకటి, ఏమైనా చీమలు అవి పట్టకుండా ఉండడం కోసమని. ఇక్కడ చీమలు ఎక్కువే అండి. మేము స్టార్టింగ్ వచ్చినప్పుడైతే చీమలు ఎక్కడ పడితే అక్కడ ఎక్కువగా ఉండి మొక్కలు కూడా పెట్టేసినాయి. అటువంటిది కొంచెం మేము వచ్చే తగ్గినవండి, ఎక్కడికక్కడ నీట్గా ఉంచడం వల్లేమో తగ్గినాయి. తర్వాత ఇంకా నేను ఈ రెండు నెలల నుంచే కదండి కొంచెం ఇల్లు కూడా ఎలా పడితే అలా ఉంది, నీట్గా చేయకపోవడం వల్ల కొంచెం డస్ట్ పట్టేసింది ఒకటి, చీమలు కూడా ఏమన్నా వస్తాయేమన్న భయంతో మళ్ళీ ఇలాగ వేసి పెట్టేస్తున్నాను ఇంకా. కానీ చాలా పని ఎక్కువైంది చెయ్యాలంటే. ఈ క్లీనింగ్ మొదలెడితే మాత్రం అస్సలు టైం అంటూ ఉండదు, తెలీదు. చేసి కొలది చ కనబడుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడు తొందరగా పని అయిపోద్ది, క్లీనింగ్ ఎప్పుడు నీట్గా ఉంటుందా అని అనిపిస్తుంది అన్నమాట అండి. అందుకే ఇంకా నేను ఒక నిమిషం కూడా కూర్చోకుండా ఇంకా అలా చేస్తూనే ఉన్నాను. ఇంకా అందులో ఇంకా ఈ రోజైతే ఇంకా మా నాన్నగారు వస్తానని ఫోన్ చేశారు. సో తను వచ్చేసరికి కొంచెం స్టవ్ అది అక్కడ క్లీన్ చేసేసి వంటగది స్టవ్ అది కడిగేసామనుకోండి, తర్వాత వంటన్నా చేసుకోవచ్చు, తర్వాత నెమ్మదిగా ఉన్న చెక్క పెట్టచ్చు కదా అని ఇంకా ఈ పని మాత్రం చేసేస్తున్నాను. ఇంకా మిక్సీ ఉంది చూసారా, అది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. కానీ చాలా బాగా యూజ్ అయిందిలేండి, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు తీసుకున్నాం, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగానే పనిచేసింది. అది కూడా మాకు ఇంతకుముందు ఆ మిక్సీ ఉందండి, అది బాగానే పనిచేస్తుంది. కాకపోతే జ్యూస్ జ్యూసర్ కోసమని ఈ మిక్సీ తీసుకున్నమాట. జ్యూసర్ కూడా అది బాగుంది మోడల్ కూడానండి, నాకైతే చాలా నచ్చింది. అది నచ్చి అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాం, కానీ బాగానే యూజ్ అయింది, పర్వాలేదు అనిపించింది కూడాను.
ఇంకా దానికి కవరు ఉందండి, కవర్ వేసేస్తాను నేను ఎప్పుడు మిక్సీ పని అయిపోయిన వెంటనే ఇంకా కవర్ వేసేసి దాన్ని. అటువంటి తను పని అయినా సరే ఆ కవర్ తీసి ఆ పక్కన పెట్టారు తప్ప మళ్ళీ వేయలేదు. అందువల్ల అది కొంచెం డాగులు గట్టా పట్టేసింది. దాని క్లాత్ కూడా కుట్టాను మిషన్ మీద, ఆ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కవర్ బాగానే ఉంది కదా, చినగలేనప్పుడు ఎందుకు మళ్ళీ క్లాత్ వేయడం, తర్వాత యూజ్ చేయొచ్చని ఇంకా పక్కన పెట్టేసి ఇంకా కవరే వాడేస్తున్నాను దానికి. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా చేసేసుకుంటే చక్కగా మనకి పని ఎక్కువ ఉండదండి, నీట్గా కూడా ఉంటుంది చూడటానికి. కానీ నాకు చేయటానికి అవ్వక ఎక్కడ పనులు అక్కడ స్టక్ అయిపోయి ఉండిపోయినాయి. ఇంకా బెడ్రూము, హాలు ఇవి కూడా చాలా ఉన్నాయండి డస్ట్ కూడా. ఈసారి దులిపినప్పుడు చూపిస్తాను మీకు బెడ్రూమ్ హాలును. అబ్బా ఎంత చాలా ఎక్కువ ఉంది తెలుసా అండి, నాకే చిరాకు అనిపిస్తుంది అన్నమాట చూడడానికి. ఎప్పుడు పనులు క్లీన్ అవుతాయా అని చూస్తున్నాను. ఇదిగోండి కవర్ ఉందని చెప్పాను చూసారా, ఇదేనండి కవరు. కానీ బాగుంది. ఇంకా తర్వాత బట్టలు వాష్ చేసేటప్పుడు ఇది కూడా ఒకసారి చేసేస్తాను. అంటే ఇప్పుడు వేసేస్తున్నా, బాగానే ఉంది కదా. ఎలాగ అస్తమాన మిక్సీని కూడా క్లీన్ చేస్తూనే ఉంటాను కదా అని ఇంకా అది పెట్టేసాను. ఇంకా దానికి నీట్గా అలా పెట్టుకుంటానండి ఎప్పటికప్పుడు. ఈసారి వంటగదిలోనే ఎక్కువగా ఏమీ పెట్టకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువగా ఉన్న గజిబిజిగా అనిపిస్తుంది. ఇంకా అదే ఇంకా ఓన్లీ మైక్రోవేవ్ను, మిక్సీ, జాస్ అంతేనండి పైన. ఇంకా కిందన కొంచెం సాల్ట్, కారం అని ఇటువంటి పెడదాము, కాఫీ పౌడరు, పంచదార ఇటువంటి సింపుల్గా పెట్టాను అనుకోండి. ఆనియన్స్ కట్ చేసే కట్టర్ ఒకటి, ఇంకా అక్కడ అలా సరిపోతుందండి. అక్కడ కట్టర్ది బాక్స్ పెడదామని పెట్టాను మిక్సీ పక్కనే, కానీ నాకు నచ్చలేదు. చాలా ఆలోచిస్తాను నేను ఏదైనా పెట్టాలంటే ఒకటి పదిసార్లు ఆలోచించి అక్కడ పెడతాను, మళ్ళీ నచ్చలేదు అనుకోండి తీసేస్తాను అనమాట. ఫస్ట్ మాత్రం మామూలుగా పెట్టేస్తాను, మళ్ళీ అది చూసుకుంటాను నచ్చింది కరెక్ట్గా ఉందా లేదా అని. ఇంకా మళ్ళీ అది నాకు అక్కడ వేస్ట్ అనిపించింది అని ఇంకా ఆ డబ్బా ఎందుకులే పడేస్తే బెస్ట్ కదా, మళ్ళీ మనకి అది దాని ప్లేస్ కూడా కలిసి వస్తుంది కదా మనకి, ఇంకా దాన్ని యూజ్ చేసేది ఏమి ఉండదు ఆ బాక్స్ని కూడాను. అందుకనే ఇంకా మళ్ళీ ఆలోచించి పక్కన పెట్టాను. మళ్ళీ అక్కడి నుంచి కూడా తీసేస్తాను, అక్కడ కూడా ఉండదు చూడండి అలాగా. ఇంకా ఈ జ్యూసర్ కూడా పక్కన పెట్టేసాను. ఈ జ్యూసర్ కోసమే నేను మిక్సీ తీసుకున్నాను, మీకు చెప్పాను కదండి జ్యూసర్ కోసమని. నాకు ఆ జ్యూసర్ చాలా నచ్చింది, దానివల్ల ఇంకా మిక్సీ బుక్ చేసుకోవాల్సి వచ్చిందన్నమాట. ఇంకా ఈ ఇది దీంట్లో ఇడ్లీ రవ్వ ఉందండి, క్యాన్లో వేసాను. అయితే వదిన క్యాన్ పట్టుకెళ్ళింది మన ఊరు వెళ్ళినప్పుడు. ఇంకా దానికి మా ఉన్నది అది ఒక్కటే ఉంది కొద్దిగా పెద్ద, కానీ ఇంకా బాగా పెద్దవి ఉన్నవి పైన పెట్టేసాను. ఇంకా పైన దింపలేక దీంట్లో వేసాను. ఇది డబ్బాలో వేయాలండి, ఏదన్నా బాక్స్లో వేసేస్తాను. ఇంకా అందాక పక్కన పెట్టాను అనమాట. ఈ షుగర్ డబ్బా ఇవి కూడా పక్కన పెట్టేస్తాను. అన్నీ సింపుల్గా షుగరు, కాఫీ పౌడరు ఇవి మాత్రమే పెట్టాలనుకుంటున్నాను అన్నాను కదండి. ఇంకా అందుకనే ఇంకా అక్కడ ఏం పెట్టలేదు. మళ్ళీ పెట్టేటప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను చూసారా.
అవి ఆలోచించేసరికి టైం పడుతుంది. అయినా నేను ఆలోచిస్తూనే పని చేస్తాను, పని చేస్తూ ఆలోచిస్తాను అనమాట అండి, ఏది ఎక్కడ పెట్టాలి ఏమిటా అని. ఇంకా అక్కడ అలా పెట్టాను కానీ నాకు అక్కడ కూడా అలా నచ్చలేదు. అసలు నేను అనుకోవడమే వేరే వేరే అదేండి సపరేట్గాను. అంటే పైన కట్టుకున్నప్పుడు చక్కగా పెద్దది వంటగది వేసుకొని మనకు నచ్చినట్టు కట్టుకోవాలి చాలా బాగా అనుకొని చాలా అనుకున్నా. కానీ అంతా రివర్స్ అయింది అన్నమాట అండి, కుదరలేదు. ఇంకా తర్వాత ఇందులోనే అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చిందన్నమాట. ఇంకా దీంట్లోని బాక్స్ని చూసారా, ఇది ఏం బాక్స్ అనుకుంటున్నారా? పెయింటింగ్. మాకు పైన మెట్లకు దేనికో పెయింట్, వైట్ పెయింట్ ఏదో తీసుకొచ్చారు దీంతో. అది డబ్బా బాగుంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి శుభ్రం క్లీన్ చేసేసి ఇంకా దాన్ని వాడేస్తున్నాం. చాలా బాగుంది కూడా, చక్కగా ఎక్కువ పడుతుంది, ప్లేస్ తక్కువ ఆక్రమిస్తుంది అన్నమాట అండి. ఇంకో రెండు బాక్సులు ఉన్నాయి అటువంటివి, కానీ అందులో పెయింటింగ్ ఉంది, అందుకే ఇంకా అవి అలా వదిలేసి ఇది ఒకటి మాత్రం ఉంది. దీంట్లో సాల్ట్ ప్యాకెట్ ఉంది, అది పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇంకా ఇంకోండి అలా సింపుల్గా సర్ది అనమాట అండి. ఇంకా మామూలు ఇంకా తను వచ్చే టైం అయింది, కొంచెం వంట కూడా చేసి అదే రైస్ కడిగి పెట్టేస్తాను. ఇంకా తను వచ్చిన తర్వాత కూర చేస్తాను అన్నారు. ఇంకా మళ్ళీ ఫోన్ చేశారన్నమాట, మా నాన్నగారు వచ్చేసారని, ఇంకా వచ్చేటప్పుడు నేను తీసుకొస్తానులే అన్నారు. ఇలా కొంచెం ఈ టైల్స్ కూడా కడిగేసి శుభ్రంగా నీట్గా ఉంచేసాను అనుకోండి, ఇంకా వాళ్ళు వచ్చేసరికి కొంచెం ఆరుతుంది ఒకటి. నెక్స్ట్ నేను రైస్ కూడా కడిగి పెట్టేస్తాను. ఇంకా తను వస్తే ఇంకా కూర తనే చేస్తారులేండి, నేను చేయను. కానీ తను చేయటానికి ఆనియన్స్ కట్ చేసేటప్పుడే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. అదొకటిని కొంచెం మనం కలిపేటప్పుడు గరిటె అది పట్టుకుంటాం కదా, అప్పుడు కూడా కొంచెం బాగా ఇదిగా అనిపిస్తుంది. ఆ సపోర్ట్ ఇవ్వట్లేదు అన్నమాట అండి ఆ వేలు నాకు. తిను దెబ్బలాడుతున్నారు కూడా, రెండు రోజులన్నా కొట్టు ఉంచుకోవాలి తడిపి వేలు అని. మా వదిన అయితే అస్తమాను కాల్ చేసినప్పుడు అలా అంటది, నువ్వు తగ్గేదాన్ని మళ్ళీ ఎక్కువ తెచ్చుకోక ఒక రెండు రోజులన్నా ఆగు అని అంటుంది. కాకపోతే ఇల్లు అంతా చిరాకుగా ఉంది కదండి, అది చూసి చూసి నాకు ఇంకా నచ్చట్లేదు. ఇంకా అందుకే ఇంకా అలాగే చేసేస్తుంది అనమాట నెమ్మదిగాను. ఇంకా అలా కూర్చుంటే పని అవ్వదు, అందుకోసమని ఇంకా టైల్స్ కూడా కడిగేస్తున్నాను చూసారు, శుభ్రంగా కడిగేసాను. కడిగేసి ఇంకా వాటర్ వేసి కడిగేస్తున్నాను. దానికి వాల్ పేపర్ ఒకటి సెట్ చేయాలండి, అదే మీషోలో బుక్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు అపార్ట్మెంట్లో చూడండి, అప్పుడు స్టవ్ దగ్గర వేస్తే అది చాలా లుక్ వచ్చింది, అందం అనిపించింది కూడా. అటువంటిది ఏదన్నా అంటే సేమ్ అటువంటిది కాదు, ఇంకా వేరే మోడల్ తీసుకొని అంటిద్దాం అనుకుంటున్నాను. అది అక్కడ అయితే చక్కగా ఏదన్నా డాగులు పడినా సరే ఆయిల్ అది చక్కగా వాటర్ వేసి కడిగేస్తే పోయేది, చిన్న మరక కూడా ఉండేది కాదు. అటువంటిదే తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకోవాలండి. ఎందుకంటే అది మనం వాల్పేపర్ పెట్టుకుంటేనా మంచి లుక్ వస్తుంది కూడా, చూడడానికి బాగుంటుంది. అందులో మనం ఎక్కువగా ఉండేది కూడా వంటగదిలోనే కదా. నేను కూడా ఎక్కువగా ఉండేది వంటగదిలో అండి. అస్తమానం ఆ వంటగది నీట్గా ఉందా లేదా అని చూసుకుంటూ ఉంటాను. ఇంకా అందుకే ముందు వాల్పేపర్ ఒకటి, ఇంకా కొన్ని కొన్ని చెయ్యాల్సింది ఉందండి, చిన్నదైనా కొంచెం నీట్గా చేసుకోవాలి.
ఇంకా స్టవ్ కింద కూడా కడిగేస్తున్నానండి. ఇంకా స్టవ్ అంటారా, స్టవ్ మారుస్తానని మార్చట్లేదు అనుకుంటారేమో, మార్చాలని అనుకుంటున్నాను. కానీ మారుస్తామండి, కొత్త స్టవ్ తీసుకుందాం అనుకుంటున్నాం. కానీ కాకపోతే కొంచెం లేట్ అయినా సరే మంచిది తీసుకుందాం, గ్లాస్ టైప్ అనుకుంటున్నాను. తనైతే మామూలుగా ఇటువంటిది అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. నాకైతే నచ్చలేదు అన్నమాట అండి. సేమ్ మళ్ళీ ఇటువంటిది వద్దు, వేరే టైప్ తీసుకుందాం అన్నాను. సరే అలా అయితే కొంచెం ఉండాలి కదా, ఉన్నప్పుడు తీసు చూసి తీసుకుందాం అన్నారు. పర్వాలేదు, కొంచెం టైం పెట్టినా పర్వాలేదు అన్నానండి. కానీ సేమ్ అటువంటి నేను కావాలన్నది మాత్రమే కా చెప్పాను, ఇటువంటిది వద్దు అన్నాను. కానీ ఇది ఇది కూడా చాలా బాగా యూజ్ అయిందండి. కానీ అసలు ఎప్పుడు కూడా అంత కంప్లైంట్ ఏమి రాలేదు. కాకపోతే చిన్న బర్నర్లో చూసారా, చిన్నది మాత్రం కొంచెం బాగా స్లోగా వస్తుంది. కానీ ఎక్కువగా నేను వాడేది పెద్దది పెద్దదే వాడతాను అనమాట అండి, ఎక్కువగా ఒకటే. ఇంకా అందుకే కొంచెం అలా అడ్జస్ట్ అయిపోతున్నాం ఆ స్టవ్తోని. ఇంకా మొత్తం క్లీన్ అయిపోయింది చూసారా, రైస్ కూడా కడిగి పెట్టేసాను. ఇంకా అది కూడా అయిపోయింది అనుకోండి. ఇంకోండి కొంచెం సింక్లో ఉన్న గిన్నెలు అవన్నీ ఇవి కూడా కడిగేస్తాను. ఈ గడియారం పైన ఒకటి పెట్టాలండి. ఇంకా తను వచ్చాక వంట చేస్తానన్నాను కదా, తను వచ్చారు. ఇంకోండి ఆనియన్స్ కట్ చేసి ఇంకా దీంట్లో కటర్లో వేసేసి వేసేస్తుంది అనమాట. తనకైతే ఇది బాగా నచ్చేసింది. ఇంకా అస్తమానం దీంతోనే ఆనియన్స్ కట్ చేస్తున్నారండి. కూర ఏంటనుకుంటున్నారా, అందులో మా నాన్నగారు వచ్చారంటే ఇంకా చేపే, చెరువు చేప ఒకటే తింటారండి, ఇంకేమి తినరు. చికెన్ అయితే తినరు, మటన్ తింటారు, లేకపోతే చేప. చికెన్ అన్న తక్కువండి, ఒకటి రెండు కన్నా ఎక్కువ తినరన్నమాట. తను తినేదల్లా నేను ఎక్కువ తింటా చికెన్. చికెన్ ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదండి, సరిపడినంత తిన కావాల్సినంత తప్ప మరి ఎక్కువగా కూడా తినడం ఇష్టం ఉండదు. ఇంకా తను చేపలు మొత్తం ఇంకా సాల్ట్ వేసి ఇంకా కడిగేస్తున్నారు. అది కూడా ఫస్ట్ టైం అండి తను చేప చేయటం కూడాను, అదే వండడం. ఫస్ట్ చికెన్ వండారు కదా, ఇంకా అలాగా ఇది సెకండ్ టైం చేప ఫస్ట్ టైం అన్నమాట అండి వంట చేయడం కూరల్లోని. ఇంకా తను మొత్తం అన్నీ చేసేసి ఇంకా ఇలా వేస్తున్నారన్నమాట. తను వండేది వేరేలా వండు వండుతారు, నేను వండేది వేరేలాగా అన్నమాట. తను చేసింది నేను చెప్తుంటా, నేనే చేస్తాను నువ్వేం చెప్పొద్దు నే అని అని అన్నారు. ఇంక సరేనని ఇంకా తను చేస్తున్నారు కదా, నేను ఏదో వీడియో తీస్తున్నాను. ఇంకా చింతపండు పక్కన పెట్టానండి.
తను వచ్చేసరికి చింతపండు అది నానబెట్టేసి ఉంచాను కదా, అది ఇంకా తను రసం చేసి వేసేసారు. కానీ చూడడానికి కూడా చాలా బాగుందండి చింతపండు వేసిన తర్వాత. ఇంకా మా నాన్నగారు కూర్చొని టీవీ చూస్తున్నారండి లోపల. ఇంకా తను కూర అవుతుంది. ఇంకా మా స్వీటీ చూసారా, బీరువా దగ్గర మాత్రం పడుకోబెట్టారు. పడుకోబెట్టడం అంటే పరుపు అక్కడ వేసాను పడుకోమని. స్వీటీ అనగానే ఎలా చూస్తుంది చూసారా, భయం అండి గబుక్కుని. మా నాన్నగారు తెలిసినా అది ఏమనదు, కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి. గబుక్కుని ఏమైనా పట్టుకున్నది అనుకోండి, లేని పని భయం. అందులో మా నాన్నగారికి ముందే కుక్కలంటే భయం అండి, అందుకనే నేను ఆ పక్కన పెట్టాను స్వీటీని. ఇంకా వంట అయిపోయింది, కూరది అయిపోయింది కదా, ఇంక భోంచేసేస్తున్నాం. ఇంకా మా నాన్నగారు కూడా తినేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి, ఫైవ్ అయిపోయింది, ఫైవ్ థర్టీ అంత అయింది. ఇంకా కాఫీ ఇచ్చేసి అదే అదే టీ పెట్టేసి ఇంకా పెట్టిన తర్వాత అదిగోండి స్వీటీ చూసారా, మళ్ళీ పైకి వచ్చానండి. ఇంకా తను అదండి కొళాయి వచ్చింది, మోటార్ ఆన్ చేసి బట్టలు అవి ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసేద్దామని పైకి వచ్చాను. కొంచెం ఇదిగా ఉన్నాయి, పూర్తిగా ఆరలేదండి బట్టలు కూడా, ఎక్కడ వర్షం వస్తుందని మళ్ళీ తీసేసి కిందన వేసేస్తే మంచిది కదా. ఇంకా వా ట్యాంకు కూడా నిండిపోయింది, వాటర్ ట్యాంక్ కూడా నిండిపోయింది. కానీ తెగ అవుతున్నాయండి వాటర్. ఎందుకు అనుకుంటున్నారు, ఆ బట్టలు కానీ గిన్నెలు క్లీనింగ్ కానీ వాటికి బాగా అవుతున్నాయి. ఇంక స్వీటీ పడుకుంది. మా నాన్నగారు వచ్చారు కదండి, వచ్చేటప్పుడు నైటీలు అవి తీసుకొచ్చారు. ఇంకండి లడ్డూలు, దానిమ్మకాయ, కాజా ఇవి అవి ఇంట్లో ఉన్నట్టున్నాయి, అమ్మ పంపించింది. జాంగ్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. లక్ష్మి గారు అయితే పాపం ఎప్పుడు జాంగ్రీ తీసుకున్నా నేనే గుర్తొస్తానంటే అండి లక్ష్మి గారికి. అక్కడ ఉన్నప్పుడు అయితే అపార్ట్మెంట్లో వాళ్ళు జాంగ్రీ తెచ్చుకుంటే కంపల్సరీ నాకు పంపించేవారు. లక్ష్మి గారికి తెలుసు నాకంటే చాలా ఇష్టమని. ఇంకా అమ్మ పంపించింది అన్నాను కదా, ఇదిగోండి చున్నీలు పంపించింది, మూడు చున్నీలు డ్రెస్సుల మీద. కానీ కాకపోతే నేను పింక్ కలర్ తీసుకుంటానండి, అమ్మకు రెండు పంపించేస్తాను. ఇంకా నైటీలు పంపించింది అండి, ఐదు నైటీలు పంపించింది. అందులో నైటీలు కూడా తీసుకొని చాలా అయిందిలేండి. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే ఎక్కువగా తీసుకునేదాన్ని. ఇంకా తర్వాత తీసుకోవడానికి ఇంకా కుదరలే ఎక్కువగా. వీరబాబు గారు అని చీట్ ఆయన వస్తే ఆయన దగ్గర తీసుకునేవాళ్ళు అన్నమాట, ఇంక బట్టలు ఆయన దగ్గర. ఇంకా తర్వాత ఇంకా తను తీసుకుంటేనో కూడా కొనేవారు, మెయిన్ రోడ్ నుంచి తీసుకొచ్చేవారు. తర్వాత నేను పట్టించుకోలేదు. ఇంకోండి ఈ ఫోటో ఒకటి పంపించింది అమ్మ ఇంట్లో ఉంటే. ఇంకా ఫోటో మళ్ళీ చల్లగుత్తులు కూడా పంపించిందండి, మర్చిపోయాను ఇందా చూపించడం. ఇంకోండి చల్లగుత్తులు, ఇంకా ఇవి అంటే నేనేమైనా తింటానేమో అని పంపించింది. ఇంకా గిన్నె స్టాండ్ బయట పెట్టాను చూసారా, ఇంకా అవన్నీ సర్దిస్తాను. ఇడ్లీ పాత్ర, కుక్కర్, కుక్కర్ మాత్రం ఒకటి ఇక్కడే పెట్టాను, మిగిలిన రెండు కుక్కర్లు లోపల పెట్టేస్తానండి. అవి వాడను కదా, ఇంకా బాగా యూజ్ అయ్యేది ఒకటే బాగా చేస్తాను. అంటే చిన్నది ఒకటే వాడతాను, రెండు కుక్కర్లు వాడను. ఇంకా మళ్ళీ ఇక్కడ ఎక్కడ పెట్టుకుంటాం ప్లేస్ లేదు కదని ఇంకా ఇలా సర్దిస్తాను అనమాట అండి. ఇదేమో చిన్నది లవంగా ఏదైనా చితకట్టుకునేది కూడా ఇక్కడే పెట్టాను, అందుబాటులో ఉంటుందని. ఇంకా ప్లేట్లు, ఇక్కడ పుల్కా వేసుకునేవి కూడా ఇక్కడ పెట్టానండి. టిఫిన్ వేసుకునే అట్ల ప్యా పెనము, ఆమ్లెట్ వేసుకుంటాం కదా అదొకటే అండి. ఇదేమో గొంతు పొంగనాలు, ఇంకా అన్నీ ఇక్కడే పెట్టుకున్నానులే అండి, ఇంకా ఈజీగాను. ఇంకా అవి మనకి కావాల్సినప్పుడు తీసుకోవడానికి బాగుంటుంది. ఇంకోండి ఇక్కడ పక్కనేమో వాషింగ్ మిషన్, పక్కన ఫ్రిడ్జ్, మధ్యలో గ్యాస్ బండ, దానిపైనేమో చిన్న రోలు. ఇంకా ఇలా సర్దిస్తాను ఒక ఉన్న దాంట్లో, మరి ఏం చేస్తాను. ఇంకా ఇంకోటి జ్యూసర్లు ఇక్కడ పెట్టేసాను, జార్లు అవన్నీ, మిక్సీ జార్లు అవన్నీ ఇంకా ఇలా ఉన్నాయి. ఇంక ఇది మళ్ళీ ఇందాక తీసి మళ్ళీ క్లీన్ చేసి పెట్టానండి. ఆరిపోయిన తర్వాత మళ్ళీ పెడుతున్నాను అనమాట. మూత సరిగ్గా పెట్టలేదని మళ్ళీ దాన్ని ఇంకోసారి సరిగ్గా ఉందా లేదా అని చూసి పెడుతున్నాను. ఇంకా ఈ స్టవ్ కూడా శుభ్రం నీట్గా కడిగిస్తాను కదండి. కానీ ఇప్పుడు చూసారా కొంచెం బాగుంది, వంటగది వంటగదిలా అనిపించింది. ఇంతకుముందు అయితే అసలు చూడడానికి కూడా నాకు నచ్చలేదు. ఇంకోటి ఇక్కడ ఇందులో మాత్రం కొద్ది జీలకర్ర, మిరి మెంతులండి అవి నెక్స్ట్ ఉన్నాయి. ఇంకా అవి వేసి అందులో పెట్టేసాను నేను. మెంతులు జీలకర్ర అదే మెంతులు జీలకర్ర కలిపి నానబెట్టేసి ఆ లిక్విడ్ వస్తుంది కదా రసం వాటర్ అండి, అది మార్నింగ్ తాగుతాను అనమాట. అందుకే అక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఇలాగ స్పూన్లు అయ్యి ఒక డబ్బాలో పక్కన పెట్టేసాను అనమాట అండి సపరేట్గాను, ఇంకా ఈజీగా ఉంటుంది కదా అని.
స్టవ్ మార్చాలండి ఈసారి ఎలాగైనా. కిందని రెండు బండ్లకు బండ తీసి రెండు అట్ల మధ్యలో పెట్టాను కదండి, గ్యా ఫ్రిడ్జ్కి వాషింగ్ మిషన్ మధ్యలో పెట్టా పెట్టాను కదండి. ఇంకా రైస్ డబ్బా కూడా ఇక్కడ ఇక్కడే పెట్టాను. ఇంక పక్కనేమో కొంచెం వంటగదిలోకి సంబంధించిన డబ్బాలు అవి పక్కన పెట్టాను అనమాట అండి. ఇంకా ఈవినింగ్ బట్టలు అవి నానబెట్టాలనుకున్నాను కదా, బట్టలు అవి కూడా నానబెట్టేసాను. ఇదిగోండి ఇక్కడ ప్రసాదం అన్నమాట, అన్నవరం ప్రసాదం వీళ్ళ ఫ్రెండ్ ఎవరు వస్తే తీసుకొచ్చారు. మా నాన్నగారికి కొద్ది పెట్టి ఇంకా బట్టలు అవి ఉతికేసానులేండి, వాష్ చేయాల్సిన ఉతికేసి కొంచెం డబ్బాలు ఉంటాయి కడిగేసి పక్కన పెట్టాను. మళ్ళీ నైట్ అయిపోయింది. ఇంక మా నాన్నగారు వచ్చేసారు, అదే ఈయన వచ్చేసారు. వస్తా వస్తాను గోంగూర చికెన్ పట్టుకొచ్చారు బయట నుంచి. ఇంకా చేపల పులుసు ఇంకా భోంచేసేస్తున్నాం. మా స్వీటీ చూసారా ఎలా చూస్తుందండి, దానికి అన్నం పెట్టాలండి ఇప్పుడు. పాపం అలా లేట్ అయిపోయింది. ఇంకా అది అలా పడుకొని చూస్తుంది, అన్నం కూడా తినేస్తుంది కూడా అది. అలాగే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.